రూపంలో రాసుకోవడం జరిగింది. అది మన దైనందిన జీవితంలో కూడా తనను తానుగా నిలదొక్కుకోవాలంటే ఎంతో కష్టం. మనకు తెలిసిన ఒక సామెత ఉంది, బంగారపు పళ్ళానికైనా గోడ చేర్పు కావాలని. మేబీ మన మహిళల్లో చాలామంది తెలివైన వాళ్ళు ఉన్నారు, చాలా గట్టిగా చేయగలిగే వాళ్ళు ఉన్నారు, ధైర్యంగా నిలబడగలిగే వాళ్ళు ఉన్నారు. కానీ మనకు ఒక సపోర్ట్ కావాలి. అది మన భర్త అవ్వచ్చు, మన తండ్రి అవ్వచ్చు, మన కుమారుడు అవ్వచ్చు, మనకు సపోర్ట్ ఉండాలి. అంతకన్నా ముఖ్యంగా ఒక మహిళకి ఇంకో మహిళ సపోర్ట్ కంపల్సరిగా కావాల్సి ఉంది. అలాంటి కావాలి అంటే మనందరికీ కొన్ని విధి విధానాలు ఈ అసోసియేషన్ స్థాపించడం ద్వారా కొన్ని విధి విధానాలు రూపొందించుకోవడం జరిగింది. ఆ విధి విధానాల్లోంచి నేను కొన్ని చదువుతాను. ఇవి చాలా ముఖ్యమైనవి. ముఖ్యంగా మహిళా సాధికారతకి, మహిళా అప్లిఫ్ట్మెంట్కి, మహిళా న్యాయవాదుల అప్లిఫ్ట్మెంట్కి, ఒక్క మహిళకే కాదు, మహిళా న్యాయవాదుల అప్లిఫ్ట్మెంట్కి. ఎందుకంటే నేను ముందు నుంచి చెప్తున్నాను, ప్రతి న్యాయవాది సోషల్ ఇంజనీర్. మహిళా న్యాయవాదులు పటిష్టంగా ఉంటే సొసైటీని, మనకి ముందు నుంచే చెప్పారు, ఒక కుటుంబంలో ఒక స్త్రీ చదువుకుంటే కుటుంబం మొత్తం విద్యార్థులు అవుతారని మనకు తెలుసు. అలాగే మన సంఘంలో కూడా ఉమెన్ మహిళా న్యాయవాదులు.